వారసత్వంగా రాజకీయం చేయడం అంత సులువు కాదంటున్నారు టీడీపీ మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు కుమారుడు Ganta Raviteja. మా పెద్దల పేరు ప్రతిష్టలు కొనసాగించడం కూడా అంత సాధ్యం కాదని, సమర్థత ఉంటేనే రాజకీయాల్లో రాణించగలమని అంటున్నారు. మహానాడు టీడీపీ కేడర్కు మాత్రమే సంబంధించింది కాదని, రాష్ట్ర భవిష్యత్తును చర్చించి నిర్దేశించే వేడుక అంటున్న రవితేజతో మా ప్రతినిధి ఈశ్వర్ ఫేస్ టు ఫేస్.
మహానాడులో అనేక ఆకర్షణలు కనిపిస్తున్నాయి. సీనియర్లు 83 బ్యాచ్ నుంచి తెలుగుదేశం ఆవిర్భవించి నుంచి ఉన్న వాళ్ళు వస్తున్నారు. అదే సమయంలో కొత్త జనరేషన్ ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక పాత్ర పోషించిన కీలక నేతల కుమారులు కావచ్చు, వాళ్ళ వారసులు కావచ్చు, పెద్ద ఎత్తున ఈ మహానాడులో సందడి చేస్తున్నారు. ప్రస్తుతం మనతో గంటా శ్రీనివాసరావు, మాజీ మంత్రి గంటా శ్రీనివాస్ కుమారుడు Ganta Raviteja ఉన్నారు. రవితేజ గారు, ఎట్లా ఉంది మీ ఎక్స్పీరియన్స్? కొత్తగా మహానాడు, అఫ్కోర్స్ ఇంతకుముందు కూడా నాన్నగారితో వచ్చి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఇండిపెండెంట్గా మీరు యాక్ట్ చేస్తున్నారు. ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్ టోటల్గా?
వెల్, ఎక్స్పీరియన్స్ అంటే ఇది ఒక సంక్రాంతి లేకపోతే దీపావళి లేకపోతే న్యూ ఇయర్, క్రిస్మస్ అటువంటి పండుగలాగా ఇది ఒక మహానాడు పండుగ అనేది ప్రతి ఒక్క తెలుగు వారికి ఇది ఒక అంటే దాన్ని ఎలాగా నేషనల్ ఫెస్టివల్ లాగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే గత 2 రోజులుగా చూస్తుంటే అనేక వేలాది మంది వచ్చి ఈరోజైతే ఏకంగా 10 లక్షల మంది దాకా అయితే ఎక్స్పెక్టేషన్ ఉంది. అండ్ ఇదంతా చూస్తుంటే it's definitely it's very big festival అనే ఫీలింగ్ ఉందండి.
ఎగ్జాక్ట్లీ. అదే సమయంలో పాత జనరేషన్ అశోక్ గజపతిరాజు లాంటి వాళ్ళు, లేకపోతే పెద్ద సీనియర్లు అందరూ వస్తున్నారు. నెక్స్ట్ జనరేషన్ మీలాంటి వాళ్ళందరూ పార్టీని బాధ్యతగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్న వాళ్ళందరూ వస్తున్నారు. ఎలా చూడాల్సింది వారసుల హడావిడిని?
<laughs> యాక్చువల్లీ వారసుల దీనికన్నా ఏంటంటే ఇప్పుడు వారసులుగా వచ్చినందుకు మాకు ఇంకా ఎంతో యాక్చువల్లీ రెస్పాన్సిబిలిటీ ఉంది. ఇప్పుడు మామూలుగా లోకేష్ అన్నయ్య కానీ, లేకపోతే నేను కానీ, లేకపోతే నెక్స్ట్ ఉండే బండార్ వీళ్ళందరూ ఏంటంటే ఇంకా ఎక్కువ మేము దృష్టి పెట్టుకొని జనాలకి ఎలాగ మేము మన పేరెంట్స్ లెగసీ కానీ, లేకపోతే వాళ్ళు చేసిన కష్టాన్ని మేము వాళ్ళ ప్రజల గుండెల్లో ఎలా మమేకం అయ్యే చేసేటట్టు మేము ముందడుగులు వేయాలని ఇంకా రెస్పాన్సిబుల్గా ఫీల్ అవుతున్నాం.
అదితి కావచ్చు,
యాక్చువల్లీ చెప్పాలంటే ఒక మామూలుగా సామాన్య కార్యకర్తగా అయితే ఇంకా ఎక్కువ ఈజీగా ఉండేది. But since it's legacy to be followed, it is కొంచెం కష్టంగా ఉంది. బట్ డెఫినెట్లీ మాకు అండర్ నీడ్గా మన ప్రజలు ఉన్నారు. అండ్ ఆల్సో మీడియా మిత్రులు కూడా ఎప్పటికప్పుడు మాకు విశేషాలు అందిస్తూ.
ఎలా చూస్తున్నారు భవిష్యత్ పార్టీ ఎలా ఉండబోతుందన్న మీకు ఆ ఫోకస్ కనిపిస్తుంది? ఎందుకంటే పార్టీలో నెక్స్ట్ జనరేషన్కి ఆపర్చునిటీ ఇవ్వాలి, లీడర్షిప్ని రెస్పాన్సిబిలిటీస్ని నెక్స్ట్ జనరేషన్కి ట్రాన్స్ఫార్మ్ చేయాలన్న రిక్వెస్ట్లు ఎక్కువగా వినిపించాయి నిన్న. సో లోకేష్కి యువ నాయకత్వాన్ని అప్పగించడాన్ని ఎలా చూడాల్సిన?
మనం ఒకటి దృష్టిలో పెట్టుకోవాలండి. అంటే గత 5 ఇయర్స్ అయితే కొంచెం రాష్ట్రం అయితే చాలా వెనకపడింది. అండ్ వెనకపడిన దీనిలో ఏంటంటే మనకి విత్ the అభివృద్ధి మనకి ఈ what you call governance అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఈ టైం అప్పుడు. అండ్ ఈ టైం అప్పుడు మనం what you call మన యూత్ని కూడా ప్రోత్సహిస్తే దానికి వేసే అడుగులు మేమంతా దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మేము ఉంటామనే ఆలోచనతో ఎక్కువ మంది రిక్వెస్ట్ కూడా పెడుతూ ఉండొచ్చు. So we're definitely happy and we look forward to taking up responsibility.
Thank you sir.
Thank you.
ఇది వారసులుగా కేవలం మా మీద అట్లాంటి ప్రయత్నం కంటే వారసులుగానే ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. వారసులుగా నిరూపించుకోవడానికంటే సాధారణ కార్యకర్తగానే ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వారసులుగా అంటే మా ఫాదర్స్ కావచ్చు, లేకపోతే పెద్దల లెగసీని కంటిన్యూ చేయడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. అది వాళ్ళ చాలా కష్టపడ్డ తర్వాత వాళ్ళకి అట్లాంటి పరిస్థితులు వస్తాయి కాబట్టి వాటిని క్యారీ చేయాలంటే ఇంకా ఎంత కష్టపడాల్సి వస్తుందో, ఎంత బాధ్యతగా ఉండాల్సి వస్తుందో అని ఆయన చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అదే సమయంలో మహానాడుకు ఉన్న ప్రాధాన్యతను కూడా వివరించే ప్రయత్నం చేస్తున్నారు. రవితేజతో ఈశ్వర్, TV9 Mahanadu నుంచి.